తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవంలో భాగంగా కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ మొక్కలు నాటారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి కూప్సింగ్ కుంట మున్సిపల్ పార్కులో వన మహోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన సంజయ్ మొక్కలు నాటి నీరు పోశారు. పర్యావరణ పరిరక్షణను ప్రతి ఒక్కరూ బాధ్యతగా భావించాలన్నారు సంజయ్. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటడంతో పాటు వాటిని సంరక్షించుకునేందుకు చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఇప్పుడు మనం నాటిన మొక్కలు రేపు వృక్షాలై భవిష్యత్తు తరాలకు బంగారు బాటలు వేస్తాయన్నారు.
ఎడారిగా ఉన్న తెలంగాణలో గత 10 సంవత్సరాల్లో కేసీఆర్ గారు ఎట్లా అయితే నీళ్ళ విప్లవం తీసుకొచ్చినారో అదేవిధంగా కేసీఆర్ గారు భవిష్యత్ తరాలకు ఈ తరంకి కూడా కావాల్సిన చెట్లు నాటినారు. ప్రపంచంలోనే అత్యధిక చెట్లు నాటిన రాష్ట్రంగా తెలంగాణ ఇవాళ ఈసారి పేర్కొబడింది. 7% కొత్తగా మన రాష్ట్ర భూమిలో 7% ఎక్కువ చెట్లు నాటి ప్రపంచంలోనే అత్యధిక చెట్లు నాటిన రాష్ట్రంగా ఉంది మనది. అదేవిధంగా పేరు మారినా ఈ ప్రభుత్వం పేరు మార్చినా కూడా ఈ హరితహారం ప్రోగ్రాం కంటిన్యూ చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు. అట్లానే అందరినీ కూడా ఈ మధ్య కొద్దిగా చెట్లు కట్ చేయడం ఎక్కువైపోయింది. దయచేసి అన్ని డిపార్ట్మెంట్స్ని అదేవిధంగా రైతుల్ని కూడా కోరుతా ఉన్నా, చెట్లు మనకు మన భవిష్యత్ తరాలకు. కేవలం చెట్లు అంటే ఏదో చెట్లు కాదు, అవి మనకు ప్రాణం పోసేవి. అందుకొరకే దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, మనకు వర్షం రావాలన్నా, మన పొల్యూషన్ తగ్గాలన్నా ఇవన్నిటి కూడా చెట్లు అవసరం కాబట్టి.